తెలంగాణలోని బొగ్గు గనులని వేలంపాట వేయాలని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇటీవల ప్రయత్నాల్ని మొదలుపెట్టింది. కేంద్ర మంత్రి, బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హైదరాబాద్లోనే ఈ వేలంపాటను మొదలుపెట్టింది. ఎన్నికల ప్రణాళికలో, ఎన్నికల ప్రచారంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మేము ఏ ఒక్క బొగ్గుబాయిని కూడా ప్రైవేట్ పరం చెయ్యము, ప్రభుత్వ ఆధీనంలోనే ఉంచుతామని చెప్పి 2-3 నెలలు కూడా గడవక ముందే ఆ మాటను తుంగలో తొక్కి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రావణపల్లి బొగ్గుబాయిని వేలంపాటకు సన్నాయత్తం చేశారు. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీకి భిన్నంగా ఆ వేలంపాటలో పాల్గొంది. ఈ చర్యలకు వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సహకరిస్తున్న దానికి వ్యతిరేకంగా రేపు 29 తారీఖు నాడు బెల్లంపల్లిలో బొగ్గుబాయిల పరిరక్షణ యాత్ర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతా ఉన్నది. 6 రోజుల పాటు జరిగే ఈ యాత్రలో ఈ తెలంగాణలో బొగ్గుబాయి ప్రాంతాలు ఉన్నటువంటి ప్రాంతాలే కాకుండా తెలంగాణ ప్రాంతం మొత్తం ప్రజానీకం ఈ యాత్రకు సంఘీభావం తెలిపి మద్దతు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ బొగ్గుబాయిలు ప్రైవేటీకరణ జరిగితే బొగ్గుబాయిలో ఉన్నటువంటి కార్మికులకే కాదు, ఈ రాష్ట్ర ఆదాయానికి, దేశ ఆదాయానికి కూడా గండి కొట్టి ప్రైవేటు వాళ్ళ జేబులు నిండేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి అది యావన్ మంది ప్రజానీకానికి కూడా నష్టం జరిగేటువంటి చర్య. కాబట్టి దాన్ని వెంటనే ఆ వేలం పాటలను ఆపాలని, గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా రెండు బొగ్గుబాయిలని ప్రైవేటీకరించింది, వాటిని కూడా ప్రభుత్వంలో నడపాలని, శ్రావణపల్లిలో చేస్తున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, ఆ రకంగా తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బాయిలను కాపాడాలని ఈ పరిరక్షణ యాత్ర జరుగుతా ఉన్నది. దీనికి సిపిఎం పార్టీ నాయకత్వం వహిస్తా ఉన్నది. సిపిఎం పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు భూపాల్ గారు, ఆశయ్య గారు ఈ యాత్రలో పాల్గొంటున్నారు. 5వ తారీఖు నాడు కొత్తగూడెంలో ముగింపు సభ ఉంటది. కాబట్టి మొత్తం కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకాన్ని, అదేవిధంగా కుమ్రంభీం జిల్లా ప్రజానీకాన్ని సిపిఎం పార్టీ కుమ్రంభీం జిల్లా తరఫున